ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Devi Durgamma, Sridevi Durgamma, Devi Durgamma, Sridevi Durgamma.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము దసరా శరన్నవరాత్రులు చేస్తా ఉన్నాము. ఐదవ రోజులో ఉన్నాం. ఈ రోజు యొక్క విశిష్టత.
ఐదో రోజులోకి వచ్చేసాం. ఈసారి కొంచెం తిథులు పెరిగినాయి కదా, అందువల్ల ఇవాళ ఈ ఐదవ రోజున శ్రీశైలంలో నవదుర్గా స్వరూపాలలో ఒకటైనటువంటి స్కందమాతని వెలయిస్తారు. స్కందమాత అంటే కుమారుణ్ణి ఎత్తుకుని కూర్చునున్నటువంటి అమ్మవారు.
ఓ
పార్వతీదేవి చేతిలో స్కందుడు కుమారుడుగా కనపడతాడు. ఈ స్వరూపంలో ఉన్న అమ్మని అర్చిస్తే సంతానం కలుగుతుంది. సంతానానికి పిల్లలకి కొంతమందికి బాలారిష్టాలు కనపడతాయి.
అవునవును.
పిల్లలు ఊరుకూరుకూరికే పడిపోతారు, తరచూ ఏదైనా ప్రమాదాలకి గురవుతారు, ఎప్పుడు ఏదో కింకగా దుఃఖంగా ఉంటారు. అలాంటి పిల్లలతోటి ఇబ్బంది పడే తల్లులు కనుక ఈ స్కందమాతని అర్చిస్తే ఆ సమస్య తీరుతుంది.
ఓహో.
మామూలుగా మనకు సంతానం కావాలన్నా కూడా స్కందుడినే ఆశ్రయిస్తాం కదా.
అవునవును.
మన రామాయణంలోంచి ఆ స్కంద జననం చదువుకోమని అది చెప్తారు కదా. ఈ స్కందమాత చాలా విశేషమైన స్వరూపం. అమ్మవారు చక్కగా పిల్లవాడిని ఎత్తుకుని కూర్చుని ఉంటుంది, ఆయుధాలు లేకుండా పద్మాలు పట్టుకుని ఉంటుంది. పై చేతిలోనూ పద్మాలే ఉంటాయి, పిల్లవాడిని ఎత్తుకుంటుంది, ఈ చేతిలో ఏమో అభయముద్ర విశేషంగా కనపడుతుంది. అయితే ఈ రోజున మనకి ఇంద్రకీలాద్రి మీద కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో మహాలక్ష్మి స్వరూపాన్ని వేస్తారు.
ఓ.
అయితే ఈ మహాలక్ష్మి ఈరోజు శుక్రవారం కూడా అయింది కాబట్టి విశేషంగా మనకి కనిపిస్తుంది. అమ్మవారి చూడు, లక్ష్మీదేవి అవసరం లేనిది ఏముంది, ఆమెతోటే మన ప్రపంచమంతా.
అంతే కదండి.
మనకు ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి, ధనం ధాన్యం వృద్ధి కావాలి, ఎక్కడికి వెళ్ళినా మన మాట చెల్లాలి, ఎక్కడికి వెళ్ళినా మన మన కథ నడుస్తూ ఉండాలి.
అవును.
ఆ కథ నడిపించేది లక్ష్మీదేవే.
తల్లి
మహాలక్ష్మి పూజా విధానం శ్రావణ మాసం అంతా మనం విశేషంగా చేస్తాం. ఈ స్వరూపాలలో ఒక స్వరూపం ఖచ్చితంగా ఈ పది రోజుల్లో ఒకటి మహాలక్ష్మి స్వరూపంగా కనిపిస్తుంది. అమ్మని గనక ఆశ్రయిస్తే దొరకనిది ఏదీ లేదు, అన్ని రకాల ఐశ్వర్యాలు లభిస్తాయి. ధనధాన్య సమృద్ధి కలుగుతుంది, గోసంపద ఉంటే గోవృద్ధి కలుగుతుంది, ఏది ఉంటే అది వృద్ధి చెందుతుంది.
అవును.
ఒకవేళ ఏది లేని స్థితి కనుక ఏదైనా ఉంటే ఆ స్థితి నుంచి మార్పు వస్తుంది. కాబట్టి లక్ష్మీ పూజా విధానంగానే చేసుకుంటాం. మహాలక్ష్మి అష్టోత్తరం చేసుకోవచ్చు, ఆ తర్వాత ఏమో లక్ష్మీ అష్టకం చేసుకోవచ్చు, కనకధార స్తుతి చేసుకోవచ్చు. ఈ రోజున ఈ రోజున వచ్చేటువంటి ముత్తైదుల్ని మనం మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించుకోవచ్చు. అయితే అమ్మవారికి ఏం సమర్పిస్తాం? మామ సాధారణంగానే మనం లక్ష్మీదేవికి శనగపప్పు ఇష్టం.
అవును.
శనగపిండితో ఏ పదార్థమైనా చేసి పెట్టచ్చు. శనగపప్పుతో చేసేటువంటి బూరెలు, బూరెల్ని లక్ష్మీదేవికి నివేదన చేస్తారు. ఈ రోజున బూరెలే.
ఓకే.
ఈ ఐదవ రోజున కుమారి పూజ చేస్తాం కదా, ఈ ఐదో రోజు చేసే కుమారి పూజ ఆరు సంవత్సరాల బాలికకి చేస్తారు. ఈమె పేరు కాళిక.
కాళిక.
ఆరు సంవత్సరాల బాలికని కాళికా స్వరూపంగా భావించి పూజ చేస్తే మృత్యు భయం పోతుంది.
ఓ
మృత్యువు తప్పనిసరిది కదా, ఎప్పటికైనా తప్పదు.
అవునండి,
కాకపోతే అపమృత్యువు ఏం లేదు, ఉన్నట్టుండి వాకిట్లోకి వెళ్ళి వెళ్ళిపోవటం, చిన్న వయసులో వెళ్ళిపోవటం, అకాల మరణాల బాధని తొలగిస్తుంది. ఆరు సంవత్సరాల బాలిక కనుక మనకి లభిస్తే చక్క పాదాలకు పసుపు రాసి కొంచెం పారాణి పెట్టి అలంకరించి అమ్మాయిని విశేషంగా ఆమెకి కావాల్సిన ఆహార పదార్థాలు తనకి నచ్చినట్టుగా, ఈ పూర్ణాలు ఈ రోజుకి పూర్ణం కాబట్టి పూర్ణాన్ని కూడా ఆమెకి నివేదన చేసి భోజనం చేసి చక్కగా వస్త్రాలు, అలంకరణ సామాగ్రి అలాంటివి ఇచ్చి పాదాలకు నమస్కారం చేసి అక్షతలు కూడా వేయించుకోవచ్చు.
సమర్పించి
ఈ దీనివల్ల ఏంటంటే మృత్యు భయం పోతుంది, అపమృత్యు నివారణ జరుగుతుంది. ఎవరు పూజ చేసుకుంటున్నారో వాళ్ళనే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పూజ చేసుకోవచ్చు.
పూజ
అయితే లక్ష్మీదేవిని గురించి ఒక ప్రత్యేక కథనం చెప్పుకోవాలి మనం.
ఓ తప్పకుండా.
ఈ లక్ష్మి కూడా ఇప్పుడు పార్వతీదేవి మనకి రకరకాల స్వరూపాల్లో కనపడుతుంది.
అవునండి.
కాత్యాయని మహర్షి, కాత్యాయని మహర్షికి జన్మించింది కాబట్టి కాత్యాయని అని చెప్పుకున్నాం కదా. అక్కడి నుంచి ఈవిడ ఏమిటి, సతీ దక్షయజ్ఞ దక్ష ప్రజాపతి కూతురుగా సతీదేవిగా కనపడింది మొదట. తర్వాత పర్వతరాజ పుత్రికగా, హిమవత పర్వత పుత్రికగా, హిమజగా, శైలజగా, శైలపుత్రిగా మనకి దర్శనమిస్తుంది అమ్మవారు. లక్ష్మీదేవి కూడా అట్లా వివిధ రకాల జన్మలు కలిగి ఉన్నదన్నమాట. భృగువంశంలో జన్మించింది కాబట్టి భార్గవి అంటారు. క్షీర సముద్రంలో నుంచి పుట్టుకొచ్చింది కాబట్టి ఆవిడ్ని క్షీరసముద్ర రాజకన్యక, క్షీరాబ్ధి కన్యక అని చెప్తారు. ఎప్పుడూ ఆమె విష్ణుమూర్తి భార్యగా ఉండటమే కాకుండా ఆయన వక్షస్థలంలో కొలువై ఉన్నట్టుగా మనకి కనపడుతుంది. వక్షస్థల లక్ష్మికి ప్రత్యేకమైన వ్యూహలక్ష్మి విధానం అని ఆ మంత్రాన్ని గనక చేస్తే, అనుసంధానం చేస్తే అమ్మవారి యొక్క కరుణ లభిస్తుంది, అయ్యవారి కరుణ కూడా సాయుధ్యం, విష్ణు సాయుధ్యం లభిస్తుందని విశేషంగా చెప్తారు.
లభిస్తుంది.
అయితే ఈ వ్యూహలక్ష్మి మనం వెంకటేశ్వర స్వామి వారిని అర్చించేటప్పుడు మనకు కనపడుతుంది, వక్షస్థల లక్ష్మీదేవి కనిపిస్తుంది కదా, అక్కడ కూడా ఈ వ్యూహలక్ష్మి మంత్రం విశేషంగా చెప్తారు.
అవును.
ఈ లక్ష్మీ సాధన ఎన్నో రకాలైన మంత్రాలుగా వ్యూహలక్ష్మికి ప్రత్యేకమైన మంత్రం రోజువారీ చేసుకోవటం. అయితే ఇది ఎక్కడ మొదలెట్టామో అక్కడే పూర్తి చేయాలి, అలాంటి నియమాలు కూడా కొన్ని కనిపిస్తాయి.
ఓహో.
చక్కగా లక్ష్మీ అష్టోత్తరం ఎంత సులువైనదో అసలు. ముత్తైదు వివాహం అవగానే మొదట రోజువారీ పూజలు, ఆడపిల్లలు చూడు ఇంట్లో ఉన్నప్పుడు ఊరికే అమ్మ పూజ చేస్తే దండం పెట్టుకుంటారు అంతే కదా.
అవును,
కానీ మనకి వివాహానంతరం వాళ్ళ ఇంట్లో వాళ్లే దీపం పెట్టుకుంటారు, లేదా అత్తగారు కొన్ని సవరిస్తే అత్తవారింట్లో ఉంటే ఆ కోడలు వెళ్ళి దీపం పెడుతుంది.
దీపం పెడుతుంది.
మొట్టమొదట నేర్చుకోవాల్సింది లక్ష్మీ అష్టోత్తరమే.
ఓహో.
లక్ష్మీ అష్టోత్తరం నేర్చుకుంటే ఒకటి మనకి ధనమో ఐశ్వర్యమో ఇంకేదో పెరగటమే కాదు, అదొకటే కాదు, భర్త యొక్క ప్రీతిని ఇతోధికంగా పొందుతారు వాళ్ళు.
ఓ
ఆవిడ మళ్ళా హృదయంలోనే ఉంది కదా. పైగా అమ్మవారిని ఏం చెప్తారంటే నిత్యానపాయినిగా చెప్తారు, భర్తను విడిచి ఉండదు.
ఉమ్.
అందుకని ప్రత్యేకంగా ఈ లక్ష్మీ పూజా విధానాన్ని కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలందరూ అలవర్చుకుని నిత్యము ఓ లక్ష్మీ అష్టోత్తరం చాలా సులువు, నూట ఎనిమిది నామాలు చక్కగా స్తోత్రంలాగా ఉంటుంది. పది రోజులు చదివారంటే నేను చక్కగా నేర్చేసుకోవచ్చు ఈజీగా, సులువుగా కూడా.
వచ్చేస్తుంది.
ఎప్పుడు మనం శుక్రవారం శుక్రవారం లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. శ్రావణ మాసం వచ్చినప్పుడు ఎవరో వచ్చి చేయించక్కర్లా, మనమే మెల్లిగా కూర్చుని మన పూజ మనం చేసుకోవచ్చు. విశేషంగా లక్ష్మీదేవిని అర్చిస్తారు. అయితే ఈ రోజున అమ్మవారికి గులాబీ రంగు వస్త్రం సమర్పణ చేస్తాం. ముదురు గులాబీ రంగు, లేత గులాబీ రంగు ఏదైనా సరే. గులాబీ రంగు అంటే పింక్ కలరు వస్త్రాలు సమర్పిస్తాము.
అదేలేండి.
తర్వాత ఏమో పింక్ కలర్ ఆభరణాలు అంటే గాజులు లాంటివి ఏమైనా సమర్పిస్తే పింక్ కలర్వి ఇదే ఈ గులాబీ రంగు ఆభరణాలని అమ్మవారికి సమర్పించవచ్చు. మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు కూడా బొట్టు కాటుక పెట్టడం, పాదాలకు పసుపు రాయటం, లక్ష్మీ స్వరూపంగా భావించి విశేషంగా అమ్మవారిని ఈ రకంగా సేవించుకోవచ్చు.
ఉమ్. రమగారు, మరి సాధారణంగా మనం లక్ష్మీదేవికి అనగానే శుక్రవారం పూట ఉదయం పూజ చేసుకుంటూ ఉంటాం. శరన్నవరాత్రుల్లో సాయంత్రం చేస్తాం కదా, దీన్ని ఎట్లా అంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల చేసుకోవటం మంచిదంటారా?
ఇప్పుడు ఎప్పుడైనా శరన్నవరాత్రుల్లో రెండు పూట్ల విధానం చేసే వాళ్ళు ఉంటారు. కేవలము రాత్రుళ్ళే పూజించే విధానం కొన్ని ప్రాంతాల వారి ఆచారంగా కనపడుతుంది. మేము ఉదయ సాయంకాలం రెండు సమయాల్లోనూ చేస్తాం. మీరు దేవాలయాల్లో గమనించండి, ఉదయం విధానం సాయంకాలము విధానం ఉంటుంది. కొన్ని చోట్ల ఏం చేస్తారు, కేవలం మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టి అలంకారం చేసి సాయంకాలం ఆ సూర్యాస్తమయ వేళకి అమ్మవారి స్వరూపం చూపిస్తారు.
అవును.
అక్కడి నుంచి విశేషంగా మంగళ నీరాజనాలు, హారతులు ఇవ్వటము, ఆ స్వరూపాన్ని వెలయింపజేయటం అన్నీ సాయంత్రమే కనిపిస్తాయి. మన విధానాన్ని బట్టి మామూలుగా శుక్రవారం లక్ష్మీదేవి పూజ ఏమిటి, పొద్దుటి పూట చేసుకుంటాం.
ఉమ్.
మళ్ళీ శుక్రవారం మనకి రాహుకాలం ఒకటి వస్తుంది, పదిన్నర నుంచి పన్నెండు గంటల దాకా.
అవును.
ఈ రాహుకాలం మొదలయ్యేసరిగా దీపం వెలిగించి రాహుకాలం అయ్యేదాకా దీపారాధన ఉంచుకుంటే విశేషంగా లక్ష్మీ పూజ కుదురుతుంది.
ఉహుం.
ఇప్పుడు మన లక్ష్మీ పూజ సాయంకాలం చేసేది ఒకటి కనపడుతుంది. ఎప్పుడు చేస్తాం మనం? అమావాస్య, దీపావళి అమావాస్యకి రాత్రిపూట చేసుకుంటాం.
అమావాస్య, దీపావళి అప్పుడు
ఈ దసరా శరన్నవరాత్రుల విశేషము రాత్రి అని చెప్పబడ్డం వల్ల సాయంకాల అర్చన, పగలు ఉపవాసం ఉండటం, ఏర్పాట్లు చేసుకోవటం, రాత్రి చేసుకోవటం ఒకటి. మనం ఇప్పుడు మన అలవాటుని బట్టి చేసుకోవచ్చు, ఉదయమైనా సాయంకాలమైనా.
సాయంకాలం.
ఉదయం చేసిన అర్చనే మళ్ళీ సాయంకాలం అదే అర్చనే చేస్తాం, అదే అమ్మవారికి షోడశోపచారాలు చేస్తాము.
ఓకే.
మామూలు రోజుల్లో ఏ అమ్మవారికి ఆ అమ్మవారికి విశేషమైన ఆరాధన చేసినా కూడా శ్రీ సూక్త విధానంతో చేసే పద్ధతి ఒకటి ఉంటుంది.
ఉహుం.
సులువే, కష్టమేం కాదు. అలవాటైతే వరస వచ్చేస్తుంది, షోడశోపచారాలు ఆ వరుసగా వస్తాయి.
అదే
శ్రీ సూక్త విధానంతో అమ్మవారిని అర్చించుకుంటేనే చాలా విశేషంగా చెప్పబడుతుంది. ఉదయం చేసుకున్నా సాయంత్రం చేసుకున్నా మీ వెసులుబాటును బట్టి చేసుకోండి.
సాయంకాలం చేసుకున్నా
రెండు పూట్లా చేసుకోండి, అధికస్య అధికం ఫలం.
అంతే. నమస్తే రమ్మగారు.
నమస్తే చేయ.
దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ.